హాయ్ అండి, welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు లాంగ్ వీడియో పెడుతున్నా అండి. లాంగ్ వీడియో పెట్టి చాలా గ్యాప్ వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు మనం కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, అందువల్ల నేను లాంగ్ వీడియో తీసి ఎడిట్ చేయడానికి టైం లేక పెట్టట్లేదు. త్వరలోనే లాంగ్ వీడియోస్ కూడా పెడతాను. మీ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు లాంగ్ వీడియోస్ కోసము, అలాగే వీడియోస్ కంటిన్యూస్గా పెట్టమని ఎదురు చూస్తున్నారు. తప్పకుండా అది కూడా కంటిన్యూగా పెట్టేలాగా ట్రై చేస్తానండి, తప్పకుండా పెడతాను కూడా. ఓకే అండి, ఇంకా ఈరోజు మన బిజినెస్లో మన దగ్గర ఏమేమి ఉన్నాయో చూద్దాము. సింపుల్గానే స్టార్ట్ చేశాను, మీ అందరూ సపోర్ట్తోనే ఈ బిజినెస్ను కూడా స్టార్ట్ చేశాను. ముందు మీరే అడగడం స్టార్ట్ చేశారు. నేను రెసిపీస్ చేసినప్పుడు, కారపొడులు, హెల్దీ మిక్స్ చేసినప్పుడు, అక్క మీరు చేసి ఇవ్వచ్చు కదా, మేము తీసుకుంటాం కదా అని చెప్పి మీరు అడగడంతో నాకు వచ్చిన ఆలోచనే ఇది. అలాగ చిన్నగా వచ్చిన ఆలోచన ఈరోజు కొద్ది కొద్దిగా పెరిగి ఈరోజు ఇంతవరకు వచ్చాను. ఇది మీ అందరూ బ్లెస్సింగ్స్తో ఇంకా బాగా రావాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ ఇంత అలాగ సపోర్ట్ చేస్తారని అయితే అనుకోలేదు. ఇంతలాగా నన్ను ఆదరించి నా ప్రోడక్ట్స్ తీసుకుని మంచి రివ్యూ ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు కూడా మనకు వచ్చే రివ్యూ అదే మనకి చాలా హ్యాపీనిస్తుంది. అలాగే మీరు పెట్టే కమెంట్స్ కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా మటుకు కమెంట్స్ కూడా చెక్ చేయలేకపోతున్నాను. ఒక్కోసారి టైం ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా కమెంట్స్కి రిప్లై ఇస్తాను. కొంతమంది కమెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదని కూడా చాలామంది బాధపడ్డారు. రిప్లై ఇస్తాను తప్పకుండా, అందరి కమెంట్స్కి రిప్లై ఇస్తాను. కొంతమంది కమెంట్స్లో అడిగిన వీడియోస్ కూడా తప్పకుండా పెడతానండి. కొంచెం లేట్ అయినా వీడియోస్ కూడా తప్పకుండా పెడతాను. ఇంకా ఈరోజు మనం లాంగ్ వీడియోలో మన దగ్గర ప్రోడక్ట్స్ ఏమున్నాయో చెప్తే కొంచెం లాంగ్ వీడియోలో పెట్టినప్పుడు మీకు తెలియడానికి సులువుగా ఉంటుంది అని చెప్పేసి అయితే త్వరగా మీ దగ్గరికి ఇంకా ఏమున్నాయో చెప్పడానికి సులువుగా ఉంటుంది. మీరు ఒకే వీడియోలో అన్నిటినీ చూసుకోవచ్చు అని చెప్పేసి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. మన దగ్గర ఏమేమి ఉన్నాయి, మన దగ్గర మాత్రం చాలా మటుకు మనకి ఇక్కడ ఆంధ్రాలో అందుబాటులో దొరకనివే నా దగ్గర పెట్టాలని చెప్పి నేను స్టార్ట్ చేశాను. కొన్ని అందరి దగ్గర దొరికేవే ఉన్నా కొన్ని విషయాలు ఇలా ఒరుగులు ఇలాంటివి అయితే మనకి అందుబాటులో ఆంధ్రాలో దొరకవు. కాకపోతే ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, అందుకే మనకి ఆంధ్రాలో దొరకవని చెప్పి ఇవి స్టార్ట్ చేశాను. మనం ఫస్ట్ ఫస్ట్ మన ఈ తాటి బెల్లంతోనే స్టార్ట్ చేసాము. ఈ తాటి బెల్లంకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ అయితే చాలా ఎక్కువ. ఆర్గానిక్గా ఇది డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మంచి క్వాలిటీగా తెచ్చి ఇవ్వాలని చెప్పి నేను ఫస్ట్ తాటి బెల్లమే స్టార్ట్ చేశాను. ఆ తాటి బెల్లాన్ని కూడా మీరు ఇచ్చిన రెస్పాన్స్, మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే తాటి బెల్లంతో పాటు ఈ హనీ కూడా మనకి ఏజెన్సీ ఏరియా నుంచి వస్తుందండి. ఎలాంటి ఈ కల్తీ లేకుండా ఏజెన్సీ ఏరియాలో ప్యూర్ హనీ మన దగ్గర దొరుకుతుంది. దీనికి కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అదే ఆర్గానిక్ హనీ, అలాగే ఆర్గానిక్ తాటి బెల్లం హెల్త్కి చాలా మంచిది. చాలా వీడియోస్లో నేను చెప్పాను, చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు అని కూడా చెప్పాను. చాలామంది యూజ్ చేసి బాగుందని కూడా చెప్పారు. చిన్నపిల్లలకి అలా చిన్న ముక్క పెట్టినా అది చాక్లెట్లా ఉంటుందండి, చక్కగా తినేస్తారు. మనకి తాటి బెల్లంలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, అందువల్ల చాలా మంచిది. మన దగ్గర ఫస్ట్ స్టార్ట్ చేసింది తాటి బెల్లమే. తర్వాత ఆర్గానిక్ బెల్లం పౌడర్ అండి. కొంతమంది బెల్లం పౌడర్కి తాటి బెల్లానికి ఏంటిది డిఫరెంట్ అని చెప్పి అడుగుతున్నారు కదా. తాటి బెల్లం వచ్చేసి తాటి చెట్టులో వచ్చే నీరు నుంచి తీస్తారు. దానికి ప్రాసెస్ ఎక్కువగా ఉంటుందండి. ఎన్నో చెట్ల నుంచి ఆ నీరు కలెక్ట్ చేసి అది ప్రాసెస్ చేసినప్పుడు తాటి బెల్లం అవుతుంది. ఈ ఆర్గానిక్ బెల్లం పౌడర్ వచ్చి చెరుకు నుంచి తీస్తారండి. ఇది తాటి చెట్టులో తీసింది కాదు. చాలామంది తాటి బెల్లం పౌడర్ కావాలని చెప్పి అడుగుతున్నారు. తాటి బెల్లం పౌడర్ అయితే మన దగ్గర అవైలబుల్గా లేదు. తాటి బెల్లం ఉంది, అలాగే ఆర్గానిక్ బెల్లం పౌడర్ మాత్రమే ఉందండి. ఇది కూడా చాలా మంచిది హెల్త్కి. మనం ఎంత వరకు వైట్ షుగర్ని అవాయిడ్ చేయగలిగితే మనకి హెల్త్కి చాలా మంచిది కదా. అందువల్ల అయితే దీన్ని కూడా పెట్టాను. దీనికి కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అలాగే మనం ఇవి మూడే ముందు స్టార్ట్ చేసాము. తర్వాత ఒక్కొక్కటి నేను స్టార్ట్ చేశాను. తర్వాత ఈ వరుగులు, కారపొళ్ళు, అలాగే ఈ మునగాకు కారపొడి. మునగాకు హెల్త్కి చాలా మంచిది. మునగాకుని ఏ విధంగా అయినా తీసుకున్నా మనకి హెల్త్కి చాలా మంచిది. ఐరన్ ఎక్కువగా ఉంటుంది, షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది. అందుకే మునగాకు కారపొడి ఇది పెట్టాను. తర్వాత కరివేపాకు కారపొడి, ఇవేమో అవిసె గింజలు కారపొడి. అవిసె గింజలు హెల్త్కి చాలా మంచిది. ఒమేగా 3 ఉండడం వల్ల చాలా మంచిది హెల్త్కి, హార్ట్కి చాలా మంచిది. అందువల్ల పెట్టాను. ఇంకా చాలామంది వెయిట్ లాస్కి ఏదో ఒకటి వాడాలనుకుంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఉలవలు కారపొడి పెట్టానండి. ఇది కూడా ఇడ్లీలో, దోశల్లో, రైస్లో వేసుకుంటే డైలీ తీసుకున్నా మంచిదే. మీరు అప్పుడప్పుడు తీసుకున్న వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. ఇది ఉలవల కారపొడి. కారపుళ్ళలో మన దగ్గర కరివేపాకు కారపొడి, మునగాకు కారపొడి, ఉలవల కారపొడి, అవిసె గింజల కారపొడి, నువ్వుల కారపొడి అయితే స్టాక్ అవుట్ అయిపోయింది, ఇంకా ప్రిపేర్ చేయాలి. కారపొళ్ళు ఇవి ఉన్నాయి. ఇంకా హెల్త్ పరంగా మనకి ఎక్కువగా చిరుధాన్యాలు తీసుకోవడం చాలా మంచిది. దాన్ని మనము ఎక్కువగా ప్రాసెస్ చేసి చేసుకోవడానికి టైం లేని వారి కోసం పెట్టిందే ఈ dosa mix, multigrain dosa mix అండి. ఇందులో చిరుధాన్యాలు అన్నీ కలుస్తాయి. దాంతోపాటు రైస్ ఎక్కువగా కలవదు. ఇందులో చిరుధాన్యాలు, మినపప్పు ఇవే ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ మల్టీగ్రెయిన్ దోశ మిక్స్ పెట్టాను. దీనికి కూడా మీ రెస్పాన్స్ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగా దోశ మిక్స్ తర్వాత ఇది ఏమో హెల్తీ మిక్స్ అండి. హెల్తీ మిక్స్ అదే సత్తుపిండి అని చెప్తాను కదా, అది 21 ఐటమ్స్ ఇందులో కలుపుతాను. హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి ఇవ్వచ్చు. 1 ఇయర్ పిల్లల దగ్గర నుంచి మనం చిన్న చిన్నగా ఎదిగినప్పుడు పిల్లలకి ఏవో ప్యాకెట్లలో అవి కలిపి పెడుతుంటాం కదా, అలాంటివి కాకుండా స్కిప్ చేసి దీన్ని పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులో చిరుధాన్యాలు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలుస్తాయి. 21 రకాలు కలుపుతాను, అందువల్ల టేస్ట్ బాగుంటుంది. పెద్ద వాళ్ళ దగ్గర నుంచి, షుగర్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళ వరకు హెల్త్కి చాలా మంచిది. ఇది ఎలా వాడాలో కూడా చాలా షార్ట్స్లో, వీడియోస్లో పెట్టాను. ఇంకా కొన్ని వీడియోస్ కూడా పెడతాను ఇది ఎలా వాడాలో. అలాగే హెల్త్ మిక్స్, ఇది దోశ మిక్స్, ఇవి రెండు కూడా చిరుధాన్యాలు ఎక్కువగా కలుస్తాయి. ఇప్పటి రోజుల్లో చిరుధాన్యాలు పిల్లలకి ఏ విధంగా పెట్టాలి అని చెప్పి ఆలోచిస్తున్నాం కదా, ఇలా దోశల రూపంలో కానీ ఇలాగా దీంట్లో నేను స్నాక్స్ చేసి చూపించాను, పిట్టి చేసి చూపించాను, అలాగే దీన్ని చపాతీ పిండిలో కలిపి కూడా చూపించాను. అలా కలిపిచ్చారంటే పిల్లలకి అది చిరుధాన్యాలు అన్నదే తెలియవు, పిల్లలు ఇష్టంగా తింటారు, హెల్త్కి చాలా మంచిది. అలాగే మన ఒరుగులండి, ఈ ఒరుగులకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ అయితే నిజంగా ఇంత రెస్పాన్స్ వస్తుందని అయితే నేను అనుకోలేదు. ఈ ఒరుగులు మేమైతే చిన్నప్పటి నుంచి తమిళనాడు నుంచి తెచ్చుకుని చిన్న ఒరుగులు. ఇది మెయిన్ కాకరకాయ ఒరుగులండి. మనం కాకరకాయ రోజు చేసుకుని కూర వండుకుని కానీ వేపుడు చేసుకుని కానీ తినలేం కదా, షుగర్కి చాలా మంచిది ఆ చేదు ఉండడం వల్ల. ఇది ఉంచే రోజు కొద్దిగా వేయించుకుని తిన్నారన్నా చాలా మంచిది కాకరకాయ ఒరుగులు. ఇది చాలామంది తీసుకుని చాలా బాగుందని చెప్పి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. మన దగ్గర ఒరుగుల్లో కాకరకాయ ఒరుగులు, ఇవి దొండకాయ ఒరుగులు, అలాగే ఉస్తికాయలు. ఉస్తికాయలు నేను మీకు వీడియోలో పెట్టాను కదా, ఒక షార్ట్ వీడియోలో పెట్టాను. ఆ ఉస్తికాయ ఒరుగులండి. ఉస్తికాయలు మనకి అంత తొందరగా ఇక్కడ దొరకవు. ఇది కూడా అక్కడి నుంచే నేను మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి డైరెక్ట్గా నీట్గా చేసి ఇచ్చేలాగా తెప్పిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఉస్తికాయలు కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ చిన్న మిరపకాయలండి, మనకి పెద్ద మిరపకాయలతోటి చల్ల మిరపకాయలు చేస్తారు. ఇవి చిన్న చిన్న మిరపకాయలు, ఇవి కొంచెం ఘాటు ఉంటాయి, ఉప్పు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఆ ఉప్పు లేకపోతే మనకి పాడైపోతుంది. అందువల్ల కొంచెం ఉప్పు ఆ కారము ఈక్వల్గానే ఉంటుంది. కొంతమందికి ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది, కానీ ఈ మధ్య నేను ఉప్పు తగ్గించి ప్రాసెస్ చేయమని ఇచ్చి ఈసారి అయితే తీసుకున్నానండి. ఉప్పు అయితే పెద్ద ఎక్కువగా లేదు, పర్వాలేదు. ఇది చిన్న మిరపకాయలు, ఇది కూడా చాలామంది తీసుకుని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అలాగే గోరు చిక్కుడుకాయలు అండి. గోరు చిక్కుడుకాయలు మనం ఎంతమంది వాడుతుంటాం చెప్పండి, ఎక్కువగా వాడం కదా. దాన్ని ఒరుగుల్లా చేసుకుంటే ఈ ఒరుగులు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వేయించుకుని టేస్ట్ చేసి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఒరుగుల్లో ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఇంకా మనకి ఒరుగుల్లో బెండకాయ ఒరుగులు, వంకాయ ఒరుగులు కూడా ఆర్డర్ పెట్టాను, అవి కూడా వస్తున్నాయి. నెక్స్ట్ వీక్ నుంచి ఈ ఒరుగుల్లో బెండకాయలు, వంకాయలు కూడా యాడ్ అవుతాయి. అలాగే కారపొళ్ళు ఇవి ఉన్నాయి. అప్పడాలు పెట్టాను, రైస్ అప్పడాలు అని చెప్పి, అది కూడా స్టాక్ అవుట్ అయిపోతుంది. అది స్టాక్ వస్తుంది. స్టాక్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను షార్ట్ వీడియోలో మీకు పెడతాను. ఇప్పుడు అప్పడాల్లో ఇంకా కొత్త రకం అయితే స్టార్ట్ చేశానండి. ఇవి ఇవి మినప్పిండి అప్పడాలు. ఇవి పొడుగ్గా ఉంటాయి. ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుంది, జీలకర్ర ఫ్లేవర్ తోటి. ఈ అప్పడాలు కూడా చాలా బాగుంటాయి. ఈ అప్పడాలు కూడా మనకి మనం ముందు చూపించిన అప్పడాలు రైస్ అప్పడాలు, ఇది మినప్పిండి అప్పడాలే. ఇది కూడా చాలా బాగుంటుంది, పొడుగ్గా ఉంటుంది వేయించుకోవడానికి. ఇది కూడా నేను త్వరలోనే రేట్స్ అవి మీకు పెడతాను. ఈ అప్పడాలు మీరు చూసుంటారో విని ఉంటారో కూడా నాకు తెలీదు. ఇది మనకి మన కర్రపెండలం దుంప ఉంటుంది కదండి, ఆ దుంపతోటి చేసే అప్పడాలండి. కర్రపెండలం అప్పడాలు చాలా టేస్ట్ ఉంటుంది, వేయించుకున్న చాలా బాగుంటుంది. కాకపోతే వేయించుకుని ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకోవాలి. ఇవి కొంచెం త్వరగా మెత్తబడిపోతాయి. కాకపోతే ఆ కర్రపెండలం టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. ఇది కూడా కొత్తగా వచ్చింది స్టాకు, ఇంకా పెట్టలేదు నేను. బుక్ చేసుకునే వాళ్ళు మనం పైన నెంబర్ ఇస్తాం కదా, అందులో బుక్ చేసుకోండి. నేను రేట్స్ అవి పెడతాను. ఇంకా మన దగ్గర ఇప్పుడు మామిడి పళ్ళు సీజన్ అయితే మనకి లాస్ట్కి వచ్చేసిందండి. నాకు మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టము. మామిడి పళ్ళు ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఆ సీజన్ అయిపోతే ఆ మామిడి పళ్ళు ఫ్లేవర్ కోసం మనం ఎక్కువగా మామిడి పండు తాండ్రి కోసం చూస్తుంటాం కదండి. అదే ఇది మామిడి పళ్ళు తాండ్రి అండి, మామిడి తాండ్రి. ఆ మామిడి తాండ్రి కూడా ఇప్పటి నుంచి మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఇది కొత్తగా అయితే తీసుకొచ్చాను. కావాల్సిన వాళ్ళు మనకు కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో బుక్ చేసుకోండి మామిడి తాండ్రి. అలాగే కొంతమంది డ్రై ఫ్రూట్స్ కూడా ఇవ్వచ్చు కదా అక్క అని చెప్పేసి చాలామంది అడిగారు. ఇప్పుడు మనం జీడిపప్పు అయితే తీసుకొచ్చానండి. ఇది కూడా మన దగ్గర రేటు అవైలబుల్గా ఉంటుంది. మీకు రేటు చూసుకుని మీకు అవైలబుల్గా ఉంటేనే తీసుకోవచ్చు. మన దగ్గర బయట కంటే తక్కువ రేటుకే నేనైతే ఇస్తున్నాను. జీడిపప్పు మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ గల జీడిపప్పు కూడా మన దగ్గర ఇప్పటి నుంచి అవైలబుల్గా ఉంటుంది. మన దగ్గర ఇప్పుడున్న ప్రోడక్ట్స్ ఇవే. ఇంకా మన ప్రోడక్ట్స్ని ఇంకా పెంచుకుంటూ వెళ్తాము. తర్వాత తర్వాత నేను ఏమేమి కొత్తగా పెడుతున్నానో అప్డేట్ మీకు ఇస్తూ ఉంటాను. అలాగే ఇంత దూరం నన్ను సపోర్ట్ చేసి ఇంత దూరం తీసుకొచ్చిన మీ అందరికీ కూడా thank you so much అండి. అలాగే నా వస్తువులు తీసుకున్న వాళ్ళు మీ ఫీడ్బ్యాక్ ఇచ్చి నాకు ఎంతగానో సపోర్ట్ చేశారు, నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు. అలాగే బయట కంట్రీస్ నుంచి కూడా మనకి ఆర్డర్స్ రావడం చాలా హ్యాపీ అనిపించింది. మంచి ఫీడ్బ్యాక్ వాళ్ళు కూడా ఇచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. ఈ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలని యూట్యూబ్లో నన్ను ఇంతవరకు మీరు తీసుకొచ్చారు. అలాగే ఈ బిజినెస్లో కూడా నన్ను తీసుకొస్తారనే నమ్మకంతోనే ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. అలాగే నాకు మంచి ఫీడ్బ్యాక్ అందరూ ఇస్తున్నారు. Thank you so much అండి. ఓకే అండి, ఒక లాంగ్ వీడియో పెడితే మీ అందరికీ మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ వెళ్తాయి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేశాను. త్వరలోనే మన కుకింగ్ వ్లాగు, కుకింగ్ వీడియోస్ అన్నీ కూడా నేను లాంగ్ వీడియోలో కూడా పెడతాను. ఒక వీడియో ఎడిటింగ్లో ఉంది, ఈ వీక్లో మన వ్లాగ్ వీడియో కూడా వస్తుంది. తప్పకుండా ఈ వీక్లో ఇంకొక వ్లాగ్ వీడియో, లాంగ్ వీడియో అయితే పెడతానండి. లాంగ్ వీడియో వ్లాగ్ పెట్టి చాలా రోజులు అయిపోయింది, దగ్గర దగ్గర 3 మంత్స్ అయిపోయింది. చాలామంది అడుగుతున్నారు లాంగ్ వీడియో పెట్టండి అక్క అని చెప్పి, తప్పకుండా పెడతాను. అలాగే కొత్త ఇంటికి వచ్చారు కదా, హోమ్ టూర్ పెట్టండి అక్క అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. నిజంగా నేను కొత్త ఇంటికి వచ్చినప్పుడే బిజినెస్లోనే ఉన్నాను. బిజినెస్లో ఉండడం వల్ల ఇంకా ఇల్లు చాలా మటుకు నేను ఇంకా అరేంజ్ చేసుకోవడం అయితే అలా ఉందండి. అక్కడక్కడ కొద్ది కొద్దిగా చేసుకుంటున్నాను. మొత్తం కంప్లీట్గా చేసిన తర్వాత మీకు హోమ్ టూర్ కూడా పెడతాను. కొంచెం వెయిట్ చేయండి, తప్పకుండా హోమ్ టూర్ పెడతాను. బిజినెస్ పనిలో ఉన్నాను కదా, అందువల్ల కొంచెం కుదరట్లేదు. ఓకే అండి, ఇంత దూరం నన్ను యూట్యూబ్లో బిజినెస్లో కూడా సపోర్ట్ చేశారు. మీ సపోర్ట్కి చాలా thank you so much. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే అండి, మన ప్రోడక్ట్స్ కావలిస్తే పైన కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో బుక్ చేసుకోండి. ఫోన్ కాల్స్ చేయకండి, వాట్సాప్లో మాత్రం బుక్ చేసి ఆర్డర్ చేసుకోండి. నేను రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వడం కొంచెం లేట్ అయినా కూడా తప్పకుండా రిప్లై ఇస్తాను, వెయిట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thank you so much అండి. వణకం.